రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మాకొద్దు, మాకొద్దు. మాకొద్దు.
మా భూములు మాకే ముద్దు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
We want justice. We want justice. CM down, down. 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 వెంటనే.
వద్దురా నాయనా. వద్దురా నాయనా.
ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం. వద్దురా నాయనా. వద్దురా. వద్దురా నాయనా. వద్దురా. వద్దురా. వద్దురా నాయనా.
పాత పద్ధతి ప్రకారమే, పాత పద్ధతి ప్రకారమే మార్చాలి, మార్చాలి. పాత పద్ధతి ప్రకారమే.
మేము రైతులము నష్టపోతున్నాము RRR నుంచి. పాత అలైన్మెంట్ ప్రకారమే పోతే మాకు బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం ఏమంటది? రైతే రాజు, రైతుల రాజ్యము అదే అంటది. రైతు ఏడున్నది? వ్యవసాయం ఎద్దు ఏడుస్తే వ్యవసాయం పోతుంది, అది రైతు ఏడుస్తే రాజ్యం పోతుంది. రాజ్యం పోయిన తర్వాత ఏముంటుంది మనకు? రైతు రాజ్యం, రైతు రాజ్యం అన్న తర్వాత ఏ రైతు రాజ్యం ఉన్నది? అందుకొరకే పాత అలైన్మెంట్ ప్రకారమే మనకు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. లేనిచో మేము ధర్నాలు ఎక్కువ చెప్పి ఆఖరుకు ప్రాణ నష్టానికైనా తెగి మేము కాపాడుకుంటున్నాం మా భూములకు అని మేము కోరుకుంటున్నాం.
RRR బాధితుల గురించి ధర్నా చేయడం చేపట్టడం జరిగింది. ఎందుకంటే RRR అంటే ఇది అందరి రైతులు, సామాన్య రైతులది ల్యాండ్ మొత్తము RRR గుంజుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ RRRకు మేము వ్యతిరేకం కాదు, RRR పోవద్దనేది కాదు. కాకపోతే ఏంటంటే మా రైతుల భూములను కొల్లగొట్టే కంటే ఉన్న లీడర్ల భూములను తీసుకోమను, ఏదన్నా అసైన్మెంట్ భూములకి పోమను, ఉన్న మొత్తం రైతులు చేసే ల్యాండే పోతుంది. కాబట్టి ఇందులో మొత్తం సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. కాబట్టి సన్నకారు చిన్నకారు రైతులు ల్యాండ్ పోకుండా ఈ ఉన్నల రైతు భూమి, పెద్ద భూస్వాముల భూములు పోతలేవు. ఇలా మొత్తం చిన్నకారు సన్నకారు రైతులే భూములు పోతున్నాయి. అందుకని మేము ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఇందులో ఇందులో ఏమిందంటే ముఖ్యంగా చిన్నకారు రైతులు కూడా ఈ భూమి పోయినాక వాళ్ళు ఒక ఏమన్నా గుడికాడ పోయి కూర్చొని అడక తిందామంటే కూడా వాళ్ళకి అడక తిన్నాక కూడా ఏమైందిరా ఎత్తు లేకుండా నీకు చేసుకుంటే చేత కదనే పరిస్థితి ఉన్నారు. మీ రైతులు ఎసుంటే అంటే పెట్టే చేతి రైతులది కానీ అడుకొని చేతి కాదు రైతులది. రైతులు ఎసుంటే అంటే అన్నం పెట్టోళ్ళు, రైతులు అడుకొని తినేటోళ్ళు కారు. కాబట్టి ప్రభుత్వం దీన్ని స్పందించి వెంటనే RRRను పాత అలైన్మెంట్గా మార్చాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే అట్లా ఆ విధంగా మార్చకపోతే ఈ జరిగేది ప్రభుత్వానికి నష్టము. ఎందుకంటే మేము ప్రాణాలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాము. లేని పక్షాన ప్రభుత్వం ఈ RRR మారవాలని మనం చేసి కోరుకోవడం జరుగుతుంది.
RRR వల్ల మాకు వచ్చే నష్టాలు చాలా ఉన్నాయి, రైతులకు వచ్చే నష్టాలు. కానీ ఒక్కటి కూడా మాకు అనుకూలంగా లేని పరిస్థితి. ఈరోజు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవ్వరు కూడా మాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, స్పందించట్లేదు, అధికారులు కూడా స్పందించట్లేదు. ఈరోజు ఆ అధికారులైనా రాజకీయ నాయకులైనా ఒక రైతు బిడ్డలే కదా, వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక రైతు బిడ్డలే కాబట్టి వాళ్ళు నిజానికి ఆత్మవిశ్వాసంతో ఈ అలైన్మెంట్ మార్చాలి. మార్చకపోతే మాత్రం ఈ ధర్నా మానదు, ఎంతకైనా తెగిస్తాము. ఇప్పుడు ఈ పరిస్థితి ఎక్కడి దాకా వచ్చిందంటే రైతులకి ఎవ్వరు సపోర్ట్ చేయలేరు కాబట్టి పురుగుల మందే దిక్కయ్యేటట్టు ఉంది ప్రతి ఒక్కరికి కూడా. చిన్న చిన్న రైతులు చాలా మంది ఉన్నారు, ఎంతో మంది ఎన్నో రకాలుగా కోల్పోతున్నారు, నడవలేని పరిస్థితిలో ఉన్న ముసలి వాళ్ళు రాలేకపోతున్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే స్పందించి రైతులకి అనుకూలంగా అలైన్మెంట్ మార్చాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
10 గుంటలు అర్ధ ఎకరం ఎకరం భూమి ఉంటుంది. రైతులకు వాళ్ళు జీవించాలన్నా వ్యవసాయమే మీద ఆధారపడి ఉన్నారు. ఆ ఉన్న ఎకరం కూడా RRR కింద పోతుంటే మేము ఎట్లా బ్రతకాలన్న అపోహలు ఉన్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులు ఆత్మహత్యలు చేసుకోకముందే భూమి పోతున్నదని ఇప్పటికే ఎంతో మంది హాస్పిటల్లో ఉన్నారు. ఆటో స్ట్రోక్లు వచ్చినాయి. అన్నాలు బంద్ చేసి తిండి బంద్ చేసి రైతులు ఆఫీసర్స్ కూడా తిరుగుతున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రలేసి రైతులకు ఏం పోతుందనే రైతులకు భరోసా ఇచ్చి రైతులకు ఇంత నష్టపరిహారం ఇస్తామని చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. లేకుంటే రేపటి ఒక 2-3 రోజులు టైం ఇస్తున్నామన్నా 15 రోజులు మాకు గడువు ఇచ్చారు, మేము వాళ్ళకి ఒక 3 రోజులు గడువు ఇస్తున్నాం. 3 రోజుల నుంచి ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి రైతులకు ఒక హామీ రాకుంటే ఇక ఆఫీసులు ముట్టడిస్తామని చెప్తున్నామన్న.
ఓకే.
వికారాబాద్ జిల్లా నుంచి విచ్చేసినటువంటి రైతులు వాళ్ళ సొంత భూములు పంట పండించుకొని ఈ ప్రపంచానికే అన్నం తినబెడదామనే రైతుకు ఈరోజు మట్టి కొట్టే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు నీ అనాలోచితమైనటువంటి నిర్ణయాలతో రైతులు అన్నమో రామచంద్ర అని ఇక్కడ బిక్కుమంటున్న
వికారాబాద్ జిల్లా నుంచి, అదేవిధంగా వికారాబాద్ మండలం పులుసుమామిడి, పీరంపల్లి, నవాబుపేట మండలంలో ఉన్నటువంటి చించల్పేట, చాలా గ్రామాలు, చీటిగిద్ద గ్రామం, చీటిగిద్ద, అదేవిధంగా వరుసగా వట్టిమినపల్లి, ఆ రకంగా వలయంగా వెళ్తూ అటు మోమిన్పేట మండలం తాకుతున్నటువంటి ఈ RRR అంతకుముందు ఏ రకంగా డిజైన్ చేసినావు? అంతకుముందు ఉన్నటువంటి డిజైన్లో నువ్వు బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఏవైతే వెంచర్లు ఉన్నాయో, విల్లాలకు ఇచ్చినవో, ప్లాట్లు ఇచ్చినవో అవన్నిటిని బ్లాక్మెయిల్ చేసి ఆ డిజైన్ మార్చి కొడుకులారా ఇస్తారా సస్తారా అనే డిజైన్ ఇచ్చి అమాయకమైనటువంటి రైతుల పొలాల మీదకి వెళ్ళి తీసుకుపోతే ఈ రైతులకు ఎవరు దిక్కులేడు అనుకుంటున్నావా? ప్రతి అఖిలపక్షంగా అదే బీజేపీ తరఫున, అదేవిధంగా బీఆర్ఎస్ తరఫున ఈరోజు మేము రైతులకు అండగా నిలబడ్డాం. వికారాబాద్ జిల్లా నుంచి ఎన్నికల శంఖారావం ముగిస్తాము. ఏ విధంగా అయితే నువ్వు ప్రారంభం చేసినావో నీ ఓటమి కూడా వికారాబాద్ జిల్లా నుంచే ప్రారంభమవుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఏ విధంగా అయితే మార్కెట్ ధరకు, ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధరకు వీళ్ళకి ఇవ్వాలి. భూసేకరణ చట్టం నువ్వు కోడంగల్ లగచర్ల నువ్వు ఎట్లా అమలు చేసినావో మా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా నవాబుపేట వికారాబాద్ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే రకంగా వీళ్ళకి కూడా ఇవ్వాలి. ఒకవేళ నువ్వు కాదు ఖచ్చితంగా నువ్వు ఇదే విధంగా చేస్తా అంటే రైతు ఎద్దేడ్చిన వ్యవసాయం ఏ విధంగా అయితే బాగుపడదో కొడుకా, నువ్వు ఈ రైతులు ఒక్కసారి తలుచుకుంటే ఒక్క యూరియా బస్తా కోసం ఎన్ని గంటలు వెయిట్ చేస్తున్నారు అక్కడ ఒకసారి ఆలోచన చేయండి. ఈ రైతులే కదా, ఈ రైతులు పండించిన పంట తింటున్నావు నువ్వు ఈరోజు. ఈ రైతులకు మాత్రం నోట్లో మట్టి కొడుతున్నావు నువ్వు. రైతు ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజాపాలన అని చెప్పి అటు విద్యార్థులను మోసం చేస్తున్నావు, ఇటు రైతులను మోసం చేస్తున్నావు, ఇట్లా అన్ని రకాల కార్మికులను మోసం చేస్తున్నావు. అన్ని రకాలుగా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించాలని మేము బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
RRR బాధితులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీగా, శుభప్రద్ పటేల్ నా పేరు, మీ పక్షాన పోరాటం చేయడానికి, ఎందుకంటే మీరు శాంతియుతంగా, ఎందుకంటే ముందే ఫస్ట్ రోజే మీరు చేసినటువంటి పోరాటంలో మేము పంచుకుంటే కావాల్సుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఈ RRRకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని ఆరోపణలు చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో ఉంది. ఎందుకంటే రైతులు ఎరువుల కోసం కొట్లాడినా కానీ రైతులు కొట్లాడతలేరు. బీఆర్ఎస్ పార్టీ ఇంకా ప్రతిపక్షాలు అంతా కూడా రైతులను రెచ్చగొడుతున్నాయి. సినిమా టికెట్లలో మొదటి వరుస ఉన్నోనికి చివరి ఉన్నోనికి టికెట్ ఒకటేసారి వస్తా అన్నటువంటి మాటలు మన రేవంత్ రెడ్డి దరిద్రమైనటువంటి పాలనలో మనం చూస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా RRRకి వ్యతిరేకం ఎవరు కారు, నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము. కానీ ఫస్ట్ అలైన్మెంట్ ఏది, ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడి నుండి పోతుండే, ఆ అలైన్మెంట్ మీ మార్పుకు కారణం ఎవరు? మీరు ఈరోజు రైతులందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఒక ఎంపీకి సంబంధించినటువంటి, మాజీ ఎంపీకి సంబంధించినటువంటి 200 ఎకరాల భూమిలో నుంచి RRR పోయేది ఉండే. అదేవిధంగా బడా బడా నేతలకు, ఎవరైతే బడా బడా నేతలు ఫామ్ హౌజులు వెంచర్లు ఉన్నటువంటి దాంట్లో నుండి పోయేటటువంటి అలైన్మెంట్ని అమాయకమైనటువంటి రైతులు ఎకరా అర్ధ ఎకరా 10 గుంటలు ఉన్నటువంటి రైతుల భూముల నుండి మేము ఈరోజు RRR వేస్తాం. వేసి అదేవిధంగా భూసేకరణ చట్టం కాకుండా నేషనల్ హైవే చట్టం ప్రకారంగా అక్వైర్ చేస్తాం, ఏదో తూతు మంత్రంగా కాంపెన్సేషన్ ఇస్తాం అనే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఎందుకంటే నేషనల్ హైవేకి సంబంధించినటువంటి కేసులో నేను వాదించిన మన్నెగూడ నుండి రావులపల్లి వరకు నేషనల్ హైవే అయింది. మన్నెగూడ ఈరోజు ఆ రోజు 19లో కూడా కోటి రూపాయలకు తక్కువ ఉండదు, కానీ 2 లక్షల లెక్క వాల్యూ చేసిర్రు. 2 లక్షలు అంటే ఇక్కడ ఈరోజు ఈ ప్రభుత్వం 2 లక్షల లెక్క వాల్యూ చేసి వాళ్ళ కట్టిస్తే కొట్లాడంగా కొట్లాడంగా 6 లక్షలు అయింది. అది ఇట్లాంటి దుస్థితి ఈ రైతులకు రావద్దు. ఏదైతే నిజంగా నువ్వు అక్కడ కోట్ల రూపాయలు 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు ఉన్నటువంటి ఆలూరు నుంచి అక్కడ ఇక్కడైతే నుంచి పోవాలనో ఆ భూములకైతే నువ్వు ఏ ఏ రేట్లు కట్టియకుండా వాళ్ళ కాపాడే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో ఇది పెద్ద ఎత్తున కుంభకోణం, ఇది ప్రభుత్వ కుంభకోణం. అలైన్మెంట్ మార్చిందంటే కేవలం ఇదేదో మనము అక్కడ రైతులు ఏం చెప్తున్నారు ఈరోజు అసైన్ ల్యాండ్ ఉందని తీసుకుంటున్నాం అంటారు, కానీ ఇది కాదు, పెద్ద కుంభకోణం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు భూములు పోకుండా పేద ఇగో సామాన్య ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రైతుల భూములు పొట్టగొట్టే విధంగా, గతంలో ఎప్పుడో ఏదో ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్ భూములను కొల్లగొట్టే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఏకంగా 100% వికారాబాద్ జిల్లాకు సంబంధించి మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు, కానీ పేరుకు వికారాబాద్. ఆయన గెలిచేట రోజు ఈడొచ్చి ఎన్నికల్లో వచ్చి నేను వికారాబాద్ నుంచే శంకరావం పూరిస్తున్నా అని చెప్పిండు. కానీ ఏమైంది, గెలిచిన తర్వాత ఇప్పుడు వికారాబాద్ అంటలేడు, వికారాబాద్ కనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారికి. మొత్తం కూడా నేను పాలమూరు బిడ్డనని చెప్పేసి అక్కడ తిరుగుతుండు. ఈరోజు ఒక్కసారన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి ఒక్కసారన్నా ఈ వికారాబాద్ కావచ్చు, నవాపేట కావచ్చు, పరిగి కావచ్చు వచ్చిండా? ఎందుకు రాలేడని అడుగుతున్నాం. ఇదే ప్రాంతం కదా ఇది, నువ్వు ఈ ప్రాంతంలో నిన్ను చూసి మావాడు ముఖ్యమంత్రి అయితే అందరు వేసిరు కదా, లైన్లో నిలబడి నీకు ఓట్లేస్తే ఈరోజు రైతులను మొత్తం కూడా లైన్లో నిలబడి సొమ్మసిల్లు పడిపోయే విధంగా విద్యార్థులను రోడ్డు మీద తెస్తావు, రైతులను రోడ్డు మీద తెస్తావు, అంగన్వాడీలను రోడ్డు మీద తెస్తావు, నిరుద్యోగులను రోడ్డు మీద తెస్తావు, మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి సమాజాన్ని అంతా కూడా రోడ్ల మీద తెచ్చేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టి తప్పకుండా హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏదైతే లగచర్లలో ఏదైతే పోరాటం చూపించిర్రో నీ కాన్సెన్సీ నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు అని భావించినావు, కానీ ఆడ గిరిజనులంతా కూడా తిరగబడితే నువ్వు ఎట్లా తోక ముడిచినావో, ఆ నోటిఫికేషన్ ఉపసంహరణ ఏ విధంగా చేసుకున్నావో, మళ్ళొకసారి అదే విధంగా ఈ RRRకి సంబంధించిన దాంట్లో కూడా నువ్వు పరిహారం ఎంత ఇస్తావో చెప్పు ఫస్ట్.
నువ్వు ఆడైతేనేమో నారాయణపేటలో పోరాటం చేస్తే ఆడ 20 లక్షలు లెక్కిస్తా అంటున్నాడు. ఇక్కడ ఎంత ఇస్తావు చెప్పు నువ్వు? ఒక్కొక్కటి కోటి రూపాయలకు సంబంధించినటువంటి భూమి కోటి రూపాయలకు ఎక్కడ ఉంటుంది? అట్లాంటి భూమిని నువ్వు ఏదో 2 లక్షలు 3 లక్షలు లెక్క కడతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. అందరూ కూడా తెలంగాణ ఈ వికారాబాద్ పోరాటాల గడ్డ ఉద్యమం ఇక్కడ నుండి ప్రారంభించినావు బిడ్డ, నీకు తెలియదు. నువ్వు ఆ రోజు ఇక్కడ దిక్కు రాలేవు, నువ్వు మహబూబ్నగర్లో అంతర్భాగంగా ఉంటివి అప్పుడు. కాబట్టి నీకు తెలియదు వికారాబాద్ వల్ల పోరాట పూర్తి ఏంటంటే తెలియదు. కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాం, నువ్వు ఈ RRR రైతులతో చర్చ చేయాలి. చర్చ చేసి వాళ్ళు ఏదైతే న్యాయబద్ధకంగా అడిగేటటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేకపోతే ఎందుకు అలైన్మెంట్ మార్చాల్సి వచ్చిందో అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మేము మీ పత్రికా ముఖంగా అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.